హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంగా ఈ సంవత్సరం సింహరాశి వారి యొక్క ఉగాది సంవత్సర ఫలితాలు మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటిగా ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, గౌరవం మూడు, అవమానం ఆరు. చూడండి, ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అంటే ఎంత సంపాదించినప్పటికీ సంపాదనతో పాటుగా ఖర్చు కూడా సమానంగా కనిపించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అదే రకంగా గౌరవించేవారు ముగ్గురు అయితే అవమానించేవారు ఆరుగురు మనకు ఏర్పడుతూ ఉన్నారు. ఇక సింహరాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొత్త సంవత్సరంతో ప్రారంభమయ్యేటువంటి సింహరాశి వారికి అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది. మరి అష్టమంలో శనైశ్వరుడు, అష్టమంలో రవి, అష్టమంలో బుధుడు, అష్టమంలో శుక్రుడు, ఇలా ఆరు గ్రహాల యొక్క ప్రభావం షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఏవైతే ఈ ఆరు గ్రహాలు అష్టమ స్థితిలోకి రావటం, ఈ సంవత్సరం మొత్తంలో కూడా సింహరాశి వారికి ఊహించినంతగా సానుకూల పరిస్థితులు తక్కువగా కనిపించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మరంటే అనుకూలత తక్కువగా ఉంది అంటే ప్రతికూలత ఎక్కువగా ఉన్నట్టేనా అండి? కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. మే పదహారు తర్వాత నుంచి సింహరాశి వారికి అన్నింటా ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక విధంగా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నుంచి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకోవడానికి అవకాశం ఉంది. మే పదహారు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి గురువు రావటం సింహరాశి వారికి లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ఒక విధంగా అష్టమ స్థితిలో ఉన్నటువంటి గ్రహగతులన్నీ కూడా పాపగ్రహాలు శుభగ్రహాలు అష్టమ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నష్టాన్ని తగ్గించేటువంటి అవకాశాలు మనకి మే నుంచి కలుగుతున్నాయి సింహరాశి వారికి. కాబట్టి మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మే పదహారు వరకు రాహు అష్టమంలోనే ఉన్నారు, శనైశ్వరుడు అష్టమంలోనే ఉంటారు. ఈ ఆరు గ్రహాల యొక్క ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో ముఖ్యంగా సింహరాశి వారు తగిన శ్రద్ధ పాటించండి. ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. కుటుంబ విషయాల్లో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల విషయాల్లో శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అయితే కొత్తగా ప్రారంభం చేసేటువంటి వ్యాపారాలు కానీ, వృత్తి సంబంధితమైన మార్పులు చేర్పులు కానీ, ఉద్యోగ మార్పులు కానీ, ఉద్యోగ బదిలీలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, అలాగనే ప్రైవేట్ సంస్థల్లో మార్పులు చేర్పులు కానీ ఏది మీరు కొత్తగా ప్రారంభం చేయాలన్నా మే పదహారు తర్వాత చేసుకోవటం అనేది సింహరాశి వారికి అన్నింటా ఈ సంవత్సరం సానుకూలంగా ముందుకెళ్లే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే పురోభివృద్ధిని పొందడం కోసం ఇప్పటి వరకు సింహరాశి వారు ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి మంచి విజయాలన్నీ కూడా మనకి జూన్ నుంచి ప్రారంభమవుతాయి సింహరాశి వారికి. కాబట్టి వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. అష్టమ శని దోష ప్రభావం వల్ల మానసికంగా కృంగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఒకవైపు ధనం వస్తుందనే ఆనందంతో పాటు ఖర్చు కూడా అదే రకంగా కనిపిస్తూ ఉంటుంది సింహరాశి వారికి. ఆదాయ వ్యయాలు సమానంగా ఉండటంతో పాటు రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. రుణాలు పెంచుకోకండి. ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఫైనాన్స్, లిటిగేషన్, కోర్టు వ్యవహారాలు, స్పెక్యులేషన్, లీగల్ సమస్యలు, ప్రేమ వ్యవహారాలు బెడిసి కొట్టడం, నమ్మించి మోసం చేయటం, ఆర్థికంగా మీకు డబ్బు వస్తుందనే ఒక చిన్న ప్రలోభాల్లో ముందుకు వెళ్ళి నష్టపరచడం అనేది సింహరాశి వారికి ఎక్కువగా జరిగే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అష్టమ పాపగ్రహాల ప్రభావం వల్ల మొదటి ఆరు మాసాల్లో సింహరాశి వారు షేర్ మార్కెట్స్లో ఉన్నవి పోగొట్టుకోవడం కానీ ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితులకు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఒక రకంగా టెంప్టేషన్ అనేది ఎక్కువగా ఉండటం కూడా, అంటే ఈ రాశి వారికి అంటే ఏదో కలిసి వస్తుందనే ఒక ప్రలోభాల్లో పట్టడం, మధ్యవర్తుల మాటలు నమ్మటం, మీకెందుకు ఖచ్చితంగా సాయంత్రానికి జరుగుతుందని మీ ఉదయం క్యాష్ తీసుకుని వెళ్ళిపోవటం, రేపు ఉదయం దాకా వీరికి నిరాశ నిస్పృహలతో పాటు ఆందోళన, మానసిక అశాంతి పెరగటం అనేది సింహరాశి వారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మరి ఈ రాశి వారికి జన్మరాశి అయినటువంటి రవి అష్టమ స్థితిలో ఉండటం వల్ల ఆత్మస్థైర్యాన్ని కోల్పోతారు. ఆర్థిక విషయాల్లో పెట్టుబడుల వల్ల నష్టం పెరుగుతూ ఉంటుంది. రుణ సమస్యల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఇచ్చిన మాటలు తప్పుతూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. బంధుమిత్రులు, కుటుంబ విషయాల్లో కూడా మన మీద మన నమ్మకం, మన విశ్వాసం, మన కష్టం మీద కొంత అనుమానాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఏమిటి అనుమానాలు అంటే మనం సవ్యంగా ముందుకు వెళ్ళట్లేదు, జీవితంలో మనం చేసిన కష్టం మన మంచంతా మర్చిపోయి మన మీద వచ్చే కొద్దిపాటి రూమర్స్ ఏవైతే చెడు ప్రలోభాలకు గురయ్యేటువంటి వ్యవహారాల మీద ఎక్కువగా దృష్టి పెట్టేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల మన మీద పడ్డ చెడ్డ పేరంతా తొలగిపోతుంది. ఎప్పటి నుంచి? జూన్ తర్వాత నుంచి కొంత సానుకూలంగా ఉంటుంది. మీ కష్టానికి మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం మొత్తంలో విద్యార్థులకు ప్రోత్సాహకరమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. విద్యారంగాల వారికి అన్నింటా సానుకూల పరిస్థితులే కలుగుతాయి. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. గ్రీన్ కార్డు సమస్యలు కానీ, వీసా సంబంధితమైన సమస్యలు కానీ మొదటి ఆరు మాసాల్లో ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం గోచరిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఉద్యోగ విషయాల్లో సమస్యలు రావటం, అపవాద అవమానాలు పెరగటం, మనం ఊహించింది ఒకటి, జరిగేది ఒకటి అన్నట్టుగా కొద్దిపాటి మార్పులు చేర్పులు అనేది ఉద్యోగ విషయాల్లో జరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. ఇక ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ సంబంధితమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి ఊహించకుండా మీరు చేసే ఉద్యోగాన్ని వదిలేసినట్లయితే కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత వెంటనే మనకి సానుకూలత జరగకపోగా అనవసర అపవాదవమానాలు, ఉద్యోగం చివరిదాకా దొరకపోవటం, ప్రతి ప్రయత్నంలో ఆలస్యం అవటం, ఆర్థికంగా రుణాలు చేయటం, అపవాదవమానాలు పొందేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి అష్టమ శనైశ్వరుడు, అష్టమ రాహు ప్రభావం నుంచి మే పదహారుకి ఈ రాశి వారికి సప్తమంలోకి రాహు, జన్మలోకి కేతు వచ్చే అవకాశం సింహరాశి వారికి ఉంది. ఇక గోచార రీత్యా జన్మకేతు, సప్తమ రాహు కాలసర్ప బంధనంలో పడేటువంటి సింహరాశి, కుంభరాశి వారికి జన్మరాశిలో రాహుకేతుల యొక్క ప్రభావం ఉండటం సింహరాశి వారికి ఒకంత మీ శ్రమ కాస్త పెరుగుతుంది, పేషెన్సీ తగ్గుతుంది, కోపం పెరుగుతుంది, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఆవేశ ఆగ్రహాలకు గురి కాకుండా ఒక సంయమనతో నిర్ణయాలు తీసుకోవటం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. అందుకనే జన్మకేతు యొక్క సంచారం వల్ల సింహరాశి వారికి వైరాగ్య ధోరణి కలుగుతుంది, మంచి స్నేహితులు దూరం అవుతూ ఉంటారు. తొందరపడి మాటలు జారకండి. మనం గత నుంచి ఎంతో పేరు, మంచి గౌరవాలు దక్కించుకున్నప్పటికీ కూడా మనం తొందరపడి ఆవేశంతో ఒక్క మాట తోలటం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, దాని ప్రభావం అనేది ఎక్కువ శాతం కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంటాయి. కాబట్టి ఈ దశమ గురువు నుంచి లాభస్థిత గురువు వచ్చినప్పటికీ కూడా ఎంత మీకోసం మంచి చేయాలని చూస్తున్నప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయాలు, మీ ఆలోచన ధోరణి అనేది ఒకంత అనుమానాస్పదంగా, ఎదుటి వాళ్ళు అవమానపరిచే విధంగా మనకి కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అష్టమ స్థిత పాపగ్రహాల ప్రభావం వల్ల ప్రయాణాలు, సుదూర ప్రాంతాలు జర్నీలు చేయటం, డ్రైవింగ్ చేసేవారు, ముఖ్యంగా ఐరన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవారు, ఆయిల్ వ్యాపారం చేసేవారు, ఐరన్ వ్యాపారం చేసేవారు, కన్స్ట్రక్షన్ సైడ్ వ్యాపారాలు చేసేవారు, ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ వ్యాపారాలు చేసేవారు, ఆటోమొబైల్ వ్యాపారాలు చేసేవారు, ముఖ్యంగా శని రాహువుల యొక్క సంబంధం వల్ల అష్టమంలో ఆరోగ్య విషయాలు ఇన్ఫెక్షన్స్ కానీ, ఇండైజెషన్ ప్రాబ్లం కానీ, అలాగనే ఈ రాశి వారికి పెద్ద పేగుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, మరి గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ పెరగకుండా తగిన శ్రద్ధ పాటించండి. ముఖ్యంగా సూర్య ఆరాధన చేయటం ఆరోగ్యానికి చాలా మంచిది. అనవసర ఆత్మవిమర్శ చేసుకోకండి, మీ ఆత్మస్థైర్యం పెంచుకోండి. మీరు నమ్మిన సిద్ధాంతాల్ని ధర్మబద్ధ మార్గంలో ధర్మ మార్గంలో మీరు ముందుకెళ్ళినట్టయితే విజయాలు సాధించుకుంటారు. అనిశ్చిత వాతావరణం, మానసిక వైకల్పాలకి మీరు తావివ్వకుండా, అంటే అవకాశాలు ఇవ్వకుండా మనోధైర్యంతో ముందుకెళ్ళినట్లయితే సింహరాశి వారు చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల గతంలో కన్నా ఈ సంవత్సరం మీ ప్రయత్నాల్లో పార్ట్నర్షిప్ వ్యాపారాల వారు, ఫైనాన్స్ వ్యాపారాల వారు, లిటిగేషన్ వ్యాపారాల వారు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు, అలాగే షేర్ మార్కెట్స్లో ఉండేటువంటి వారు, మధ్యవర్తిత్వం చేసేవారు, ఫైనాన్స్, ఎరుపు రంగు విత్తనాలు, భూమికి సంబంధించిన లావాదేవీల విషయాల్లో కొంత తగిన శ్రద్ధ పాటించడం సింహరాశి వారికి చెప్పదగ్గ సూచన. అలాగనే ఈ రాశి వారికి రాజకీయ, సినీ కళారంగాల వారికి కూడా గౌరవ గుర్తింపులు అనేది కాస్త తగ్గేటువంటి అవకాశం సంఘంలో కలుగుతుంది. అనవసర అపవాద అవమానాలు గురి కాకుండా జాగ్రత్తలు పాటించండి. అలాగే అష్టమ శని దోషానికి, అష్టమ శని రాహుల ప్రభావానికి మే పదహారు వరకు అంటే జూన్ వరకు ఉన్న గ్రహస్థితి నుంచి బయటపడటం కోసం సింహరాశి వారు శ్రీ దుర్గా సప్తశతి చండీ హోమాన్ని చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి చదువుకోండి. అలాగే పిప్పలాదకృత శనైశ్వర శని చరిత్రను, శని స్తోత్రాన్ని శనివారం రోజు చదువుకోవటం, నవగ్రహాల్లో శనికి తైలాభిషేకం చేసుకోవటం, motor, iron, oil exporting, importing లాంటి వ్యాపారాలు, శనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అలాగే రాహు సంబంధితమైనటువంటి వ్యవహారాలు, జన్మకేతు సప్తమ రాహుకి ఈ యొక్క దోష నివారణ పరిహారం కోసం ప్రతి మాస శివరాత్రికి రుద్రాభిషేకాన్ని సింహరాశి వారు ఈ సంవత్సరంలో చేసుకోవటం. అలాగనే కర్షకులు, కార్మికులకు, వ్యవసాయదారులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. చిన్న తరహా వ్యాపారస్తులకు కానీ కష్టపడేటువంటి వారికి చక్కటి విజయాలు సాధించుకుంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. పెద్ద మొత్తంలో వ్యవహారాలు, పార్ట్నర్షిప్లు కానీ ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్స్ రంగాల్లో ఉండేటువంటి వారు మనం అనుకున్న విధంగా ప్రతి వ్యవహారంలో ఒకంత ఆచితూచి అడుగేయటం అనేది సింహరాశి వారికి ఈ సంవత్సరంలో చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారి ప్రతిరోజు కూడా గణపతి యొక్క ఆరాధన చేయటం సింహరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఇవి రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారు చేయదగినటువంటి పరిహారాలుగా మనం చెప్పుకోవచ్చు.